కుక్కల వల్ల చెడు పనులే కాదు, మంచి పనులు కూడా ఉన్నాయి. కుక్కల వల్ల మానవులకి జరిగే లాభాలేంటో ఎవరు ఆలోచించట్లేదు. కుక్కలు లేకపోతే జరిగే నష్టాలేంటో కూడా ఆలోచించారు. మనుషులు ఏదైనా చేయగలరు. కుక్కలు కరిస్తే ర్యాబీస్ వస్తుంది, ర్యాబీస్ వస్తుంది అంటున్నారు. ర్యాబీస్ అనేది ఒక కుక్క ద్వారాగానే రాదు. కోతి కరిచినా, పిల్లి కరిచినా, వేరే ర్యాబీస్ ఉన్న జంతువు ఏది కరిచినా కానీ మనుషులకి ర్యాబీస్ వస్తుంది. కుక్కల వల్ల మనుషులకి ర్యాబీస్ ఒక్కటే కాదు, ఇంకా చాలా రకాల జబ్బులు వస్తాయి. అది పెద్ద లిస్టే ఉంది. అసలు ఈ జంతు ప్రేమికులు ఒక బిడ్డ రెండు బిడ్డలతో ఎందుకు ఆపేస్తున్నారు? టూ కిడ్స్తోనే ఎందుకు ఆపేస్తున్నారు? వాళ్ళు కూడా ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకోకుండా సంవత్సరానికి ఒకరిని కంటూ ఉండొచ్చు కదా. అన్ని జీవులకి జీవించే హక్కు ఉంది. మరి అలాంటప్పుడు దోమలు ఎందుకు చంపుతున్నారు? చేపల్ని, రొయ్యల్ని, కోళ్ళని, మేకల్ని, పీతల్ని చంపేస్తున్నారు కదా. ఇవి కుక్కల కన్నా ఇంకా సాధు జంతువులు కదా. అవి మనుషులకి ఏ హాని చేయకపోయినా కానీ వాటిని చంపేస్తున్నారు. సేవ్ the dogs అంటున్నారు. సరే, ఈ జంతు ప్రేమికులందరూ కుక్కలు పడే బాధలు ఎవరైనా ఆలోచిస్తున్నారా? కుక్కలు పడే బాధలను ఎవరైనా తీరుస్తున్నారా? కుక్కలకి ఎన్ని రకాల బాధలు ఉన్నాయి? ఈ సమస్యలన్నింటికీ ఒకటే పరిష్కారం. కుక్కలకి న్యాయం జరుగుతుంది, మనుషులకి న్యాయం జరుగుతుంది. మనుషులకి అసలు కుక్కల వల్ల మనుషులకి ఎన్ని రకాల వ్యాధులు వస్తాయి, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, కుక్కలు ఎందుకు ఇంతలా పెరుగుతున్నాయి, కుక్కలు ఇంత అగ్రెసివ్గా మారి మనుషుల్ని కరవడానికి కారణం ఏంటి, అవేంటి, అలా మారకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, కుక్కలు చేసే మంచి పనులు ఏంటి, కుక్కలు మానవులకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, జంతు ప్రేమికులు కుక్కల్ని ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నారు, మిగతా ఈ జీవులు కాదా, అసలు కుక్కలు పడే బాధలేంటి, వాటికి ఉండే హక్కులేంటి, గవర్నమెంటు కుక్కలు మరియు ఇతర జంతువుల పట్ల చేసే తప్పులేంటి, సాధారణ ప్రజలు చేసే తప్పులేంటి, ఈ ప్రశ్న ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఏంటి, ఈ సమస్యల ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఏంటి, ఈ విషయాలన్నీ పూర్తి వివరాలతో తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో చూడండి, లింక్ కింద ఇచ్చాను.